Welcome back to my channel. అడవిలో తిరిగే క్రూర జంతువుల కన్నా మన పక్కనే ఉండే కపట స్నేహితుడి వల్లే మనం ఎక్కువ భయపడాలి. అడవి జంతువులు మహా అయితే భౌతికంగా మన దేహానికి నష్టం కలిగిస్తాయి. కానీ కపట స్నేహితులు మానసికంగా గాయపరుస్తారు. ఒక దుష్ట స్నేహితుడే మనల్ని మోసం చేస్తే, మనల్ని నిండా ముంచి నడి రోడ్డుపై నించోబెడితే ఇక జీవితంలో ఏమీ మిగలలేదు, ఇక ఇక్కడ బ్రతికి ఏం లాభం, చనిపోవడమే మంచిది అనే స్థితికి మనల్ని తీసుకువెళ్ళిపోతారు. ఇలా ఎప్పుడు జరుగుతుందంటే మనం ఎవరినైనా అతిగా నమ్మినప్పుడు, ఆ వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు బ్రతకాలని ఆశ ఉండదు. నమ్మకం అనేది ఓ వ్యక్తి పైన నెమ్మది నెమ్మదిగా ఏర్పడుతుంది. ఒక సమయం వచ్చేసరికి ఆ నమ్మకం దృఢమవుతుంది. ఇక ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాం. మన గురించి ప్రతి చిన్న విషయాన్ని అతనితో పంచుకుంటాం. అంతగా నమ్మిన ఆ వ్యక్తి ఏదో ఒకరోజు మనల్ని మోసం చేసి నిండా ముంచుతాడు. ఇక దాంతో మోసం చేసిన వ్యక్తిని తలుచుకుంటూ ఈ లోకంపైనే నమ్మకం అనేది వదిలేస్తాం. ఇక అప్పటి నుంచి ఆ వ్యక్తి అందరినీ అనుమానిస్తూనే ఉంటాడు. తన జీవితాన్ని తాను సుఖంగా జీవించలేడు, మనశ్శాంతిగా బ్రతకలేరు. నిజానికి ఈ లోకం మోసంపైనే నడుస్తుంది. మనం జీవితంలో ఎప్పుడో ఒకసారి ఎవరినొకరిని మోసం చేసే ఉంటాం, లేదా ఎవరి చేతిలోనైనా మోసపోయే ఉంటాం. ఈరోజు అలాంటి కథనే నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. పూర్తిగా వినండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది పూర్తిగా వింటే మనం ఎవరి దగ్గర మోసపోకుండా ఎలా తప్పించుకోవాలో తెలుసుకోవచ్చు. అలాగే ఒక మోసపూరితమైన వ్యక్తిలో ఉండే 10 లక్షణాలను కూడా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చివర్లో ఒక లైక్ చేయండి. ఒక యువకుడు కోపంతో ఒక కొండపైకెక్కి ఆత్మహత్య చేసుకోవాలని కొండ అంచుల వద్ద నిలబడి గట్టిగా అరుస్తూ, ఈ లోకం చాలా చెడ్డది, ఇక్కడందరూ స్వార్థపరులే, ఇలాంటి లోకంలో నేను జీవించలేను, జీవించి ఏం లాభం లేదు అంటూ అరుస్తుంటాడు. అదే కొండపైన ఒక సాధువు ఒక చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆ యువకుడి అరుపులు విని ధ్యానం నుండి బయటకు వచ్చి ఆ యువకుడిని చూస్తూ చూడగానే ఆ సాధువుకు అర్థమవుతుంది, ఆ యువకుడు ఆత్మహత్య చేసుకోవటానికి ఆ కొండపైకి వచ్చాడని. ఇక ఆ యువకుడు కొండపైకి నుంచి కిందకు దూకే సమయానికి ఆ సాధువు వెళ్ళి అతని చేయి పట్టుకొని పక్కకు లాగుతాడు. ఏమైంది? ముందు ఏ దారి లేదు కదా, అలా ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతాడు సాధువు. అప్పుడు ఆ యువకుడు, ముందు దారెక్కడిది, నేను ఇక్కడి నుంచి దూకి చనిపోదాం అనుకుంటున్నాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, అందరూ ఏదో ఒకరోజు మరణించాల్సిన వాళ్ళమే, కానీ నువ్వు ముందుగా ఎందుకు తొందరపడుతున్నావు అని అడుగుతారు. అప్పుడు ఆ యువకుడు, ఎందుకంటే ఈ లోకంలో జీవించడం నా వల్ల కాదు. ఇక్కడ అందరూ స్వార్థపరులే, అందరూ మోసం చేసేవాళ్లే. నేను ఎవరినైతే నమ్మానో వాళ్ళందరూ నన్ను మోసం చేశారు. నా అన్న, తమ్ముడు, స్నేహితులు ఇలా ఒకరేమిటి, చివరికి నా భార్య కూడా నన్ను మోసం చేసి ఒక ధనవంతుడితో వెళ్ళిపోయింది. ఇది అన్నింటికన్నా ఘోరమైన మోసం. నేను సహించలేకపోతున్నాను. ఇలా ఇంతమంది చేతిలో మోసపోయిన నేను ఇక ఈ లోకంలో జీవించలేను. అందుకే నేను మరణించాలని నిర్ణయించుకున్నాను అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, అవునా, మరి నువ్వు స్వార్థపరుడు కావా? మరి నిన్ను విశ్వసించవచ్చా అని అడుగుతాడు. అప్పుడు ఆ మాటలకి ఆ యువకుడు, చూడండి గురువుగారు, నేను ఈ రోజు వరకు ఎవ్వరిని మోసం చేయలేదు, ఎవ్వరితోని విశ్వాసఘాతకం చేయలేదు. మీకు కావాలంటే నా గురించి మా ఊరు వెళ్ళి అడగండి, వాళ్ళే చెప్తారు. వేరే వాళ్ళే నన్ను పూర్తిగా వాళ్ళ స్వార్థం కోసం వాడుకున్నారని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నాయనా, నేను నిన్ను నమ్మలేను, నువ్వు స్వార్థపరుడు కాదని నాకు నిరూపించు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, నేను స్వార్థపరుని కాదని నిరూపించడానికి ఏం చేయాలి గురువుగారు అని అడుగుతాడు. ఆ సాధువు, నువ్వు ఒక సంవత్సరం కాలం పాటు నా వెంట నా ఆశ్రమంలో ఉండు, అప్పుడు నాకు తెలుస్తుంది నువ్వు స్వార్థపరుడువా కాదా అని అంటాడు. ఈ విషయం ఇంక నువ్వే నిర్ణయించుకో, నీ నిజాయితీ నువ్వే నిరూపించుకో అంటాడు. ఆ వ్యక్తి ఇక ఆశ్రమంలో ఉండడానికి అంగీకరిస్తాడు. అలా ఆ సాధువు ఆ యువకుడిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళి తన శిష్యుడిగా చేర్పించుకుంటాడు. మరునాడు ఉదయాన్నే ఆ వ్యక్తిని పిలిచి, నాయనా, నువ్వు భిక్ష అడుగుతావని నీ మీద నాకు నమ్మకం లేదు, అయినా నువ్వు వెళ్ళి ఊర్లో భిక్షాటన చేసి భిక్ష తీసుకురా అని అంటారు. అప్పుడు ఆ వ్యక్తి గురువుగారికి నమస్కరించి భిక్ష కోసం ఊర్లోకి వెళ్తాడు. ఆ వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ భిక్ష అడిగింది లేదు. అతని నోట భిక్ష అనే శబ్దం రావటం కూడా అతనికి అహంకారం అడ్డొస్తుంది. కానీ భిక్ష అడగకపోతే గురువుగారు చెప్పిందే నిజమవుతుంది. గురువుగారు తనని నమ్మరు. గురువుగారికి తనపైన నమ్మకం ఏర్పడాలన్నా సరే ఖచ్చితంగా భిక్షాటన చేయాల్సిందే అని తనలో తానే అనుకుంటూ అతి కష్టం మీద భిక్షాటన అడుగుతాడు. అలా వచ్చిన భిక్షను తీసుకొని ఆశ్రమాన్ని చేరుకుంటాడు. అతని చేతిలో భిక్షను చూసిన గురువు, నాయనా, ఇప్పుడు నిన్ను నమ్మవచ్చు, నువ్వు భిక్ష అడగలేవు అని నేను అనుకున్నాను, కానీ నువ్వు నా అభిప్రాయం తప్పని నిరూపించావు అంటూ అతనిని తన గదిలోకి తీసుకువెళ్తాడు. ఆ గదిలో పైన ఒక ఉట్టులో ఒక కుండ వేలాడుతూ ఉంటుంది. గురువు ఆ కుండను చూపిస్తూ, నాయనా, నువ్వు ఆ కుండను చూస్తున్నావు కదా, అందులో విషం ఉంది. ఆ విషం కూడా ఎలాంటిదంటే విషాన్ని ఎవరైనా తింటే ఆ వ్యక్తి చాలా సుఖంగా నిద్రలోనే మరణిస్తాడు, ఎవరికీ సందేహం కూడా రాదని అంటాడు. అప్పుడు ఆ యువకుడు, గురువుగారు ఈ విషయాలన్నీ నాకు ఎందుకు చెప్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, ఊరికే నీకు తెలియచేస్తున్నాను, పొరపాటున నువ్వు దానిని తినవద్దు అని నేను నీకు ముందుగానే చెప్తున్నానంతే అంటాడు. కొన్ని రోజుల తర్వాత గురువుగారు తన శిష్యులతో వేరే ఊరికి అడవి దారి గుండా వెళ్తూ ఉంటారు. ఆ దారిలో కొంతమంది దోపిడీ దొంగలు వారిపై దాడి చేస్తారు. అందరు శిష్యులు గురువుగారిని వదిలేసి ప్రాణభయంతో అటు ఇటు పరిగెడతా ఉంటారు. గురువుగారికి వయసు పైపడడంతో ఎటు పరిగెత్తలేక అక్కడే ఉండిపోతారు. అప్పుడు అక్కడే ఉన్న కొత్త శిష్యుడు గురువుని చూసి వెంటనే గురువు వద్దకు వెళ్ళి దొంగలను ఎదిరించి గురువుగారిని కాపాడి సురక్షితంగా ఆశ్రమానికి తీసుకువస్తాడు. అలా ఆశ్రమానికి చేరుకోగానే గురువు ఆ శిష్యుడిని మిగతా శిష్యుల ముందు చాలా మెచ్చుకుంటూ, ఇక్కడున్న పాత శిష్యుల కన్నా కొత్తగా వచ్చిన ఈ శిష్యుడే చాలా మంచివాడు. ఇతను తన ప్రాణాలను అడ్డుపెట్టి నా ప్రాణాలను కాపాడి సురక్షితంగా ఆశ్రమానికి తీసుకువచ్చాడు. ఈ రోజు నుంచి నేను ఇతన్ని పూర్తిగా నమ్ముతున్నాను అని అంటాడు. ఇక ఆ రోజు నుండి ఆ గురువు ప్రతిరోజు ఆ శిష్యుని పిలిచి నీపై నాకు పూర్తి నమ్మకం ఉంది అంటూ ఉంటాడు. మెల్లిమెల్లిగా ఆ శిష్యుడిపై గురువుగారికి నమ్మకం పెరుగుతూ వస్తుంది. ఒకరోజు గురువుగారు శిష్యుని పిలిచి, నాయనా, నాకు పుత్రులు లేరు, కానీ నువ్వు పుత్రుడితో సమానం. ఇప్పుడు నా వయసు పెరిగి వృద్ధాప్యం వచ్చేసింది. ఇక నేను మరణించిన తర్వాత నా ఆశ్రమాన్ని నువ్వే దగ్గరుండి చూసుకోవాలి. ఈ ఆశ్రమంపై నీకు సర్వహక్కులు ఉంటాయి. నా తరువాత నువ్వే నా వారసుడు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు మీ కోరిక ఇదే అయితే తప్పకుండా నేను నెరవేరుస్తాను అని చెప్తాడు. ఇలా చెప్పిన కొన్ని రోజులకే గురువుగారు అనారోగ్యం పాలవుతారు. అప్పుడు ఆ గురువు ఆశ్రమంలో అందరి శిష్యులను పిలిచి, అందరూ బాగా వినండి, నేను మరణించిన తర్వాత ఈ ఆశ్రమాన్ని ఈ కొత్త శిష్యుడే చూసుకుంటాడు. అతనికి అన్ని హక్కులు ఉన్నాయి. మీ అందరూ అతని మాటే వినాలి. ఇదే నా ఆఖరి ఆజ్ఞ అని అంటారు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. అలానే శిష్యుడి మనసులో ఆశ కూడా పెరుగుతూ వచ్చింది. ఆ గురువు ఎప్పుడు మరణిస్తాడా, ఆశ్రమాన్ని ఎప్పుడు తన ఆధీనంలో తీసుకోవాలా అంటూ ఎదురు చూస్తూ ఉంటాడు. అతను ప్రతిరోజు పొద్దున్నే గురువు వద్దకు వెళ్ళి ఆరోగ్యం ఇంకా క్షీణిస్తుందా లేదా అని చూసేవాడు. కానీ గురువుగారి ఆరోగ్యం రోజు రోజుకి మెరుగుపడతా వస్తుంది. ఇక కొన్ని రోజుల్లో గురువుగారు పూర్తిగా ఆరోగ్యవంతులవుతారు. అదే ఆలోచిస్తూ రాత్రులు నిద్ర కూడా సరిగా పోయేవాడు కాదు ఆ శిష్యుడు. అతడు ఎల్లప్పుడూ గురువుగారిని ఎవరికీ తెలియకుండా ఎలా అడ్డు తప్పించాలా, గురువుగారిని నదిలో తోసేస్తే అమ్మో వద్దు, గురువుగారికి ఈత వస్తే అతను ఈదుకుంటూ బయటకు వచ్చేస్తాడు. ఒకవేళ గొంతు నులిపి చంపేస్తే అది వద్దు, గురువుగారికి ఏదైనా గాయం కనబడితే అది మొదటికే మోసం వస్తుంది. ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలి. దానివల్ల గురువుగారు మరణించాలి, కానీ ఎవ్వరికీ అనుమానం రాకూడదు.
ఒక సహజ మరణంలాగే అది కనిపించాలి అని ఆలోచించేవాడు. ఒకరోజు ఆ శిష్యుడు గురువుగారి గదిలో కూర్చున్నప్పుడు అతని దృష్టి ఉట్టిపై వేలాడుతూ ఉన్న ఆ కుండపై పడుతుంది. వెంటనే అతనికి గురువుగారు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఈ విషయం గురువుగారికి పెడితే ఆయన మరణిస్తాడు, ఎవరికి అనుమానం కూడా రాదు, ఒక సహజ మరణంలాగే ఉంటుంది, ఇది సరైనదే అని అనుకుంటాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే మెల్లిగా వెళ్ళి ఆ విషాన్ని దొంగతనం చేసి గురువుగారు తినే భోజనంలో కలిపేస్తాడు. గురువుగారు ఆ భోజనాన్ని తిని రాత్రి నిద్రపోతారు. ఇక తెల్లవారుతుంది. ఆశ్రమంలో శిష్యులందరూ నిద్రలేస్తారు, కానీ గురువుగారు నిద్రలేవరు. శిష్యులు గురువుగారి దగ్గరికి వెళ్ళి చూస్తే అప్పుడు శిష్యులకు అర్థమవుతుంది గురువుగారు మరణించారని. ఇదే విషయం ఆ కొత్త శిష్యుడికి తెలియగానే అతనిలో లోపల చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. వెంటనే ఆశ్రమాన్ని తన ఆధీనంలో తీసుకొచ్చే ప్రయత్నం కూడా మొదలు పెడతాడు. అదే సమయంలో ఆశ్రమంలో ఉన్న ఒక పాత శిష్యుడు అదంతా చూసి మెల్లిగా తన గదిలోకి వెళ్ళి అక్కడి నుండి ఒక మందుని తీసుకువచ్చి గురువుగారి నోట్లో పోస్తాడు. అది పోసిన కొద్దిసేపటికి ఆ గురువుగారిలో కదలికలు మొదలవుతాయి. వెంటనే గురువుగారు పూర్తి ఆరోగ్యంతో లేచి కూర్చుంటారు. ఇదంతా చూసి ఆ కొత్త శిష్యుడికి వణుకు మొదలైపోతుంది. భయంతో వణికిపోతూ ఉంటాడు. అప్పుడు ఆ గురువు అందరి శిష్యులను అక్కడి నుంచి పంపించేసి ఆ కొత్త శిష్యుడిని తన దగ్గరకు పిలుచుకొని ఇలా అంటాడు, నాయనా, నేను నిన్నిప్పుడు కూడా నమ్మమంటావా? ఇంకా విశ్వసించాలా? నువ్వు నన్ను మోసం చేయలేదా? మరి నువ్వు స్వార్థపరుడు కావా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు గురువుగారి పాదాలపై పడి, గురువుగారు, నా వల్ల ఈ తప్పు ఎలా జరిగిందో నాకు తెలియటం లేదు. నేను ఇంతకుముందు ఎవరిని మోసం చేయలేదు, అందరూ నన్నే మోసం చేశారు. కానీ ఈరోజు నేను మిమ్మల్ని మోసం చేశాను. మీరు నాపై పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. నన్ను క్షమించండి అంటూ ఏడుస్తాడు. అప్పుడు ఆ గురువు, ఓ పిచ్చోడా, నువ్వు నన్ను ఎప్పటికీ మోసం చేయలేవు. ఎందుకంటే నేను నిన్నెప్పుడూ కూడా నమ్మలేదు. నేను ఎవరిని గుడ్డిగా నమ్మను. నేను నా కన్నులతో చూసిన దానిని మాత్రమే నమ్ముతాను. ముందు నుండే నీలో నాకు ఆశ కనిపించింది. ఆ ఆశ కూడా నేనే నీకు కల్పించాను. నీ మనసులో ఆశ కలిగేలా చేశాను. ఏ వ్యక్తి అయినా కేవలం మూడు విషయాల కోసం మాత్రమే ఎదుటి వారిని మోసం చేస్తూ ఉంటారు. అందులో మొదటిది స్వార్థం, రెండవది ఆశ, మూడవది ఈర్ష్య అని చెప్తాడు. అదంతా విన్న ఆ శిష్యుడు గురువుగారిని ఇలా అడుగుతాడు, గురువుగారు, స్వార్థం, ఆశ, ఈర్ష్య ఇలాంటివి నేను ఎలా బయటపడాలి ఇలాంటి వాటి నుండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ముందుగా నిన్ను నువ్వు తెలుసుకో.
నువ్వేంటి? నువ్వు చేస్తున్న పనేంటి? నువ్వు దేనికోసం ఇలాంటి పనులు చేస్తున్నావు? నేను చేస్తున్న ఈ పని సరైనదా కాదా? నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని నిన్ను నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ఒక వ్యక్తి ఎప్పుడు మోసగిస్తాడు అంటే, తాను చేస్తున్న మోసం ఎవ్వరూ చూడటం లేదు, దీని గురించి భవిష్యత్తులో ఎవ్వరికీ తెలీదు, నేను చేస్తున్నది సరైనదే అని అనుకుంటాడు. అలాగే ఒకవేళ మోసం చేసి దొరికిపోతే తాను తప్పించుకోవడానికి కొన్ని కారణాలను కూడా చెప్తాడు. నాకు వేరే దారి లేక చేశాను, ఇదే నా చివరి దారి కాబట్టి ఇలా చేశాను అని అంటాడు. కానీ నిజానికి ఏ వ్యక్తి అయినా తన స్వార్థం, లాభం కోసం మాత్రమే ఎదుటివారిని మోసం చేస్తారు. నాయనా, నువ్వు ఎవరినైతే మోసం చేస్తావో వారిని మానసికంగా దెబ్బతీసినట్లే. వాళ్ళిక జీవితంలో ఎవ్వరిని నమ్మరు. జరిగిన దానినే తలుచుకొని లోలోపలే కుంగిపోయి కుమిలిపోతూ ఉంటారు. నాయనా, నువ్వు ఎవరి చేతిలో మోసపోవద్దు అంటే నీ కళ్ళు, చెవులు, బుద్ధి అన్నిటినీ సక్రమంగా వాడాలి. అందరినీ నమ్మాలి, కానీ గుడ్డిగా నమ్మొద్దు. పూర్తిగా ఎవరిని విశ్వసించవద్దు. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ స్వయంగా నువ్వే నీ చేతులతో చేసుకోవాలి. అన్నింటికంటే ముఖ్యమైనది, నువ్వు ఎవరినైనా మోసం చేస్తున్నావేమోనని ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఒకవేళ నిన్ను ఎవరైనా మోసం చేసినా నిరాశ పడవద్దు. మోసం కూడా జీవితంలో ఏదో ఒకటి నేర్పిస్తుంది. మోసపోయిన వ్యక్తి మోసం పోయిన తరువాత ఇంత ముందు కన్నా జాగ్రత్తగా ఉంటాడు. మోసపోతే అన్నీ కోల్పోయినట్లు కాదు, జీవితం చాలా గొప్పది. అలాంటి దాన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలతో వ్యర్థం చేసుకోవద్దు నాయనా. ఈరోజు నీకు 10 ముఖ్యమైన విషయాలు చెప్తాను. ఆ 10 లక్షణాలు మనల్ని మోసం చేయాలనుకునే వ్యక్తిలో ఉంటాయి. ఈ 10 లక్షణాలు ఎవరికి ఉంటాయో వారు తప్పకుండా మనల్ని మోసం చేస్తారు. అలాంటి వారిని ఎప్పుడూ కూడా నమ్మవద్దు. అందులో మొదటిది, ఎలాంటి వ్యక్తి అయితే మనల్ని మోసం చేయాలి అని అనుకుంటాడో అతడు నీ వద్ద తన విషయాలన్నీ దాస్తాడు. అతని గురించి మీకు వేరే వారు చెబితే గాని తెలీదు. అదే విషయాన్ని మనం వారిని అడిగితే, అయ్యో నీకు చెప్పడం మర్చిపోయానే అని అంటాడు. మనం వారితో ఎన్ని రోజులు తిరిగినా సరే వారి విషయాలు మనకి ఏమీ తెలీదు. వాళ్ళ జీవితంలో ఏం జరుగుతుందో మనకి తెలీదు. మన వద్ద ప్రతి విషయాన్ని దాచిపెడతారు. ఎందుకంటే అతడు మంచి వ్యక్తి కానే కాదు కాబట్టి. నిజమైన స్నేహితుడికి తన సొంత విషయాలు చెప్పటం వల్ల ఏ నష్టం కూడా రాదు. కానీ మోసం చేయటం వల్ల వాళ్ళు మాత్రమే మనకు వాళ్ళ గురించి ఏ విషయాన్ని తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఇక రెండోది, మోసం చేయాలనుకునేవారు మనల్ని ఎప్పుడూ పట్టించుకోరు. మనం మాత్రం వాళ్ళ గురించి ఆలోచిస్తాం.
జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళ కోసమే అన్నీ చేస్తూ ఉంటాం, వాళ్ళని పట్టించుకుంటూ ఉంటాం. వాళ్ళ కోసమే మనం అంత సహాయం చేసినా, మన సమయాన్ని వెచ్చించిన వాళ్ళు మాత్రం మనకి ఎలాంటి సహాయం చేయరు. ప్రతిసారి ఇలానే జరుగుతూ ఉంటుంది. వాళ్ళు మనల్ని పట్టించుకోవటం లేదని మనల్ని తెలిసినా మనం మాత్రం వాళ్ళనే నమ్ముతాం. ఇది మన తప్పే. మూడవది, ఎవరైతే మనల్ని మోసం చేయాలని అనుకుంటున్నారో వాళ్ళు మనకి ఎప్పుడూ కూడా అబద్ధాలే చెప్తూ ఉంటారు. తాను చెప్పిన మాటనే ప్రతిసారి మార్చి మార్చి చెప్తూ ఉంటారు. తాను ఒక మాటపై నిలబడడం ఎప్పుడూ ఉండదు. అవసరాన్ని బట్టి మాటలు మార్చేస్తూ ఉంటారు. కానీ మనం మాత్రం ఆ అబద్ధాలనే నమ్మి మోసపోతూ ఉంటాం. అది కూడా మన తప్పే అవుతుంది. నాలుగవది, మోసం చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తి మన ముందు మనల్ని గొప్పగా పొగిడి మన వెనకాల మనల్ని తిడతా ఉంటాడు. మనం లేనప్పుడు మన గురించి వేరే వారి దగ్గర చులకనగా మాట్లాడుతూ ఉంటాడు. మనం అతనికి ఎంత విలువ ఇచ్చినా అతడు మాత్రం మనకి విలువ ఇవ్వడు. ఇలాంటి వారిని మనం గుర్తించి దూరంగా ఉంచడం మంచిది. ఇక ఐదవది, ఒక వ్యక్తి మన ముందు చెప్పే గొప్పలను నమ్మొద్దు. చాలామంది ఎదుటివారు చెప్పే గొప్పలను నమ్మి మోసపోతూ ఉంటారు. అబద్ధాలు చెప్పటం, గొప్పలు చెప్పటం చాలా సులభం, కానీ వాటిని ఆచరించడం చాలా కష్టం. అందుకే ఎదుటివారు చెప్పే తీయని మాటలు ఎన్ని చెప్పినా వాటిని నమ్మకూడదు. వారు చేసిన పనిని చూసి మాత్రమే వారిని నమ్మాలి. ఏదైనా ఎదుటివారిని వారి మాటలను బట్టి కాకుండా చేసిన పనుల బట్టి నమ్మాలి. ఆరవది ముఖ్యమైనది, ఇది అత్యంత ప్రేమగా నటించే వారిలో ఉంటుంది. ఒక మోసం చేసే వ్యక్తి ప్రేమించేవారు ఎల్లప్పుడూ నాతోనే ఉంటారు, నన్ను కాదని వెళ్ళరు, నేనేం చెప్పినా వింటారు అని అనుకుంటారు. వారికి ఏమాత్రం విలువివ్వరు. అతను మన కోసం కొద్ది సమయాన్ని కూడా కేటాయించరు. అలాంటి వారిని ప్రేమించడం వ్యర్థం. స్వచ్ఛమైన ప్రేమలో ఒకరిపై ఒకరికి నమ్మకం ఉంటుంది, ఒకరిపై ఒకరికి గౌరవం ఉంటుంది. అలా ఉంటేనే అది స్వచ్ఛమైన ప్రేమ అవుతుంది. నిజంగా ప్రేమించేవారు ఎక్కువ సమయాన్ని ప్రేమించిన వారితో గడపాలని కోరుకుంటారు. మోసం చేసేవారు అస్సలు పట్టించుకోరు. ఏడవది, ఒక వ్యక్తి ప్రతి పనికి తన వద్ద సమయం ఉంటుంది, కానీ ప్రేమించిన వారి గురించి మాత్రం సమయం ఉండదు. అతడి జీవితంలో నీ కోసం దేనిని వదులుకోవటానికి సిద్ధంగా ఉండడు. కానీ నిన్ను ఏ సమయంలోనైనా వదిలేస్తాడు. తన మనస్సుకు నచ్చినప్పుడు, నీ అవసరం తనకి ఉన్నప్పుడు మాత్రమే నీతో మాట్లాడుతూ ఉంటాడు. మిగతా సమయాల్లో నిన్ను పట్టించుకోడు. ఎనిమిదవది, మోసం చేయాలని ఆలోచన ఉన్న వ్యక్తి ఎల్లప్పుడూ నీ వెంట ఉండడు. నీ సమయం బాగున్నప్పుడు, నీ వద్ద ధనం ఉన్నప్పుడు, నీవు సుఖంగా ఉన్నప్పుడు మాత్రమే నీ వెంట ఉంటాడు. కానీ నీకు ఏదైనా ఒక చిన్న కష్టం వచ్చిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నీకోసం ఆ వ్యక్తి తన జీవితంలో కష్టాల్లోకి తీసుకువెళ్ళడానికి ఇష్టపడడు. నువ్వు బాగున్నప్పుడు మాత్రమే నీ వెంట ఉంటాడు. తొమ్మిదవది, ఇలాంటి వ్యక్తి మనకి ఎప్పుడు దుఃఖాన్నే కలుగజేస్తాడు. ఒక వ్యక్తి మనల్ని నిజాయితీగా ప్రేమిస్తున్నాడు అంటే అలాంటి వ్యక్తిలో మీరు కలిసి ఉన్నప్పుడు మనసు హాయిగా ఉంటుంది. అదే ఒక మోసపూరితమైన వ్యక్తితో ఉన్నప్పుడు భయం భయంగా, చాలా భారంగా ఉంటుంది. ఇక్కడ అంతా సరిగ్గా జరగటం లేదు అని అనిపిస్తుంది మన మనసులో. ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. ఈ సంబంధం మంచిది కాదు అని అనిపిస్తుంది. కానీ అవన్నీ తెలిసి కూడా మనం అలాంటి వారితో కలిసి ఉంటాం. అది కూడా మన తప్పే. ఇక 10వది, వారి జీవితంలో మనకు ఏ విశేషమైన స్థానము ఉండదు. వారు ఎప్పుడు అనుకుంటే అప్పుడు వారి జీవితంలో నుండి మనల్ని వేరు చేసేస్తారు. అలా చేస్తే వారికి ఏ నష్టం జరగదు అని వాళ్ళు అనుకుంటారు. మీకు వాళ్ళ గురించి పూర్తిగా తెలియాలి అంటే మీరు కొన్ని రోజులు వారి జీవితం నుండి దూరంగా ఉండండి. వాళ్ళకు మీ గురించి ఏం పట్టింపు ఉండదు. వాళ్ళు ఇంకా సంతోషిస్తారు. మీరు వాళ్ళ జీవితం నుండి వెళ్ళిపోతే మంచిది అని భావిస్తారు. ఒకవేళ మీరు కూడా ఇలాంటి వాళ్ళతో ఇంకా కలిసి ఉంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వారి నుండి దూరం కండి. ఇలాంటి వారిని వదిలేస్తే మానసిక శాంతి, సుఖం, ఆనందం లభిస్తాయి. చెడ్డ వ్యక్తిని మీరు వదిలేస్తే ఒక మంచి వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. అతడు మీకు ప్రేమను, గౌరవాన్ని ఇస్తాడు. చెడ్డ వ్యక్తిని వదిలేస్తేనే ఒక మంచి వ్యక్తి మీ జీవితంలోకి వస్తాడు. ఈ విషయాలన్నీ విన్న శిష్యుడు గురువుగారి పాదాలకు నమస్కరిస్తూ ఆ రోజు నుంచి ఆశ్రమంలో చాలా నిజాయితీగా ఉంటూ దేని గురించి చెడుగా ఆలోచించకుండా చాలా ధర్మబద్ధంగా ఆశ్రమంలో జీవిస్తూ బోధనలు చేస్తూ వచ్చాడు.